Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో రేపే మొదటి శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవి అనుగ్రహం కోసం చేయవలసిన పూజా విధానం అలాగే పరిహారాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. హిందూ సంప్రదాయాల ప్రకారం వారంలోని ఏడు రోజులకు ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే అన్ని వారాల కంటే శుక్రవారానికి మరింత ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ఈ రోజున లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడింది. అందులోనూ శ్రావణమాసంలో వచ్చే శుక్రవారాలు అత్యంత ప్రాధాన్యత కలిగి ఉంటాయి. అందుకే ఈ పవిత్రమైన రోజున అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి చాలామంది ఉపవాస దీక్షను పాటిస్తారు. మరికొందరు ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం పొందటానికి లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ నేపథ్యంలో లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి ఎల్లప్పుడూ లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉండటానికి ఏ రకమైన పూజలు చేయాలి, ఎలాంటి పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మహాలక్ష్మీదేవికి ఎనిమిది రూపాలు ఉంటాయి. ఆదిలక్ష్మి, విద్యాలక్ష్మి, ధాన్యలక్ష్మి, విజయ లేదా వరలక్ష్మి, గజలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, సంతానలక్ష్మి. ఇలా శుక్రవారం రోజున అమ్మవారిని ఎనిమిది రూపాలను లక్ష్మీదేవి మంత్రాలను పఠిస్తూ పూజించాలి. ఇలా చేయటం వల్ల మీకు డబ్బు సమస్యలు తొలగిపోయి తెలివితేటలు పెరుగుతాయని, మీ కుటుంబంలో సంతోషం పెరుగుతుందని పండితులు చెప్తున్నారు. సంతానం లేని వారికి త్వరలోనే శుభవార్తలు వినిపిస్తాయి. పూజా విధానం. హిందూ పురాణాల ప్రకారం లక్ష్మీదేవి ఆరాధనకు తెల్లవారుజామున కానీ రాత్రివేళ కానీ పవిత్రమైందిగా పరిగణిస్తారు. కాబట్టి శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఆ సమయంలో పూజించాలి. ఈ పవిత్రమైన రోజున తెల్లవారుజామున లేచి ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఇంటి గుమ్మం ముందు పద్మం కానీ తామర పువ్వు ముగ్గును కానీ వేసుకోవాలి. ఇంటి గుమ్మాన్ని పూలతో అలంకరించుకోవాలి. తరువాత తలస్నానం చేసి ఉతికిన బట్టలను ధరించి ఎర్రని వస్త్రంపై అమ్మవారి ఫోటో లేదా విగ్రహాన్ని ఉంచాలి. అదేవిధంగా శ్రీ యంత్రాన్ని ఉంచాలి. ముందుగా నెయ్యి దీపాన్ని వెలిగించాలి. అష్టగంధాన్ని లక్ష్మీదేవికి తిలకంగా పెట్టాలి. ఓం ఐం హ్రీం శ్రీ అష్టలక్ష్మియే హ్రీం సిద్ధాయే మాం గృహే అగచ్చాన మహా స్వాహ అనే మంత్రంతో పాటు అష్టలక్ష్ములకు సంబంధించిన మంత్రాలను పఠించి అమ్మవారికి చేసిన నైవేద్యాలను సమర్పించాలి. తరువాత హారతివ్వాలి. ఇలా చేయటం వల్ల మీ జీవితంలోని ప్రతి సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవిని ప్రసన్నం కోసం చేయవలసిన పరిహారాలు. శుక్రవారం ఉదయం లేదా సాయంత్రం పూజ చేసిన తర్వాత కర్పూరం వేసి అమ్మవారికి హారతి ఇవ్వాలి. దీని తర్వాత మీ ఇంట్లో ప్రతి గదిలో ఆ హారతి చూపించాలి.
ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో సానుకూలత పెరిగి లక్ష్మీదేవి మిమ్మల్ని ప్రసన్నం చేసుకుంటుంది. మీరు ప్రతి శుక్రవారం లక్ష్మీ స్తోత్రాన్ని, కనకధార స్తోత్రాన్ని పఠిస్తే మీ కుటుంబం ఎల్లప్పుడూ ఆరోగ్యంగా, సంతోషంగా ఉంటారు. శుక్రవారం నాడు లక్ష్మీదేవికి అన్నంతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి, లేదా ఎర్రటి పండ్లను అమ్మవారి పూజలో ఉంచవచ్చు. శుక్రవారం రోజు ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేసి దీపం, అగరవత్తులు వెలిగించాలి. ఇంటి గుమ్మం ముందు చెప్పులను ఉంచవద్దు. లక్ష్మీదేవికి తామర పువ్వులంటే చాలా ప్రీతికరం. కావున ప్రతి శుక్రవారం అమ్మవారి పూజలో ఇవి ఉంచండి. ఇవి దొరకని పక్షంలో ఎర్రటి గులాబీ పువ్వులను సమర్పించాలి. ఇవి కాకుండా మీ అమ్మ, అత్తగారి ఇంట్లో ఉన్న వృద్ధ మహిళ పాదాలు తాకి ఆశీర్వచనములు తీసుకోండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి సంతసించి తన వరాల జల్లు మీపై కురిపిస్తుంది. ఇవి పాటించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనం పొందవచ్చు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.